Perusu review in Telugu crazy adult comedy OTTలో వచ్చిన ఈ సినిమా చూసారా? కొన్ని సినిమాలు చూసినప్పుడు అసలు ఇలాంటి ఆలోచన ఎలా వచ్చింది, ఒకవేళ వచ్చినా ఎలా తీసారబ్బా అని మనం అనుకుంటాం. తాజాగా నెట్ఫ్లిక్స్లో తెలుగులోనూ రిలీజ్ అయిన ఒక మూవీ చూస్తే సరిగ్గా ఇదే అనిపిస్తుంది. చెబితే బూతులా ఉంటుంది కానీ చూస్తుంటే తెగ నవ్వొస్తుంది. ఇంతకీ ఇది ఎలా ఉందనేది రివ్యూలో చూద్దామా? అసలు కథ ఏంటో చూద్దాం. పరంధామయ్య ఓ పెద్ద మనిషి. ఇతడికి స్వామి, దొర అనే ఇద్దరు కొడుకులు. వీళ్ళకి పెళ్లిళ్ళు కూడా అయిపోయి ఉంటాయి. ఓ రోజు టీవీ చూస్తూ పరంధామయ్య చనిపోతాడు. కాకపోతే ఆయన విషయంలో బయటకు చెప్పుకోలేని ఒక సంఘటన జరుగుతుంది. అలా ఎందుకు జరిగిందో కుటుంబ సభ్యులకు అర్థం కాదు. దీంతో చావు గురించి బయటకు చెప్పుకోలేని పరిస్థితి. మరి కుటుంబ పరువు ప్రతిష్టలు పోకుండా అంత్యక్రియలు ఎలా నిర్వహించారు అనేదే మిగతా స్టోరీ. Perusu అంటే తెలుగులో పెద్దాయన అని అర్థం. ఊరికి పెద్ద మనిషిలా ఉండే ఒక అతను చనిపోతాడు. కాకపోతే అతడి శరీరంలో జరిగిన చిన్న మార్పు వల్ల కుటుంబానికి ఏం చేయాలో తెలియని పరిస్థితి. దాన్ని కవర్ చేసి ఎలా అంత్యక్రియలు చేశారనేదే స్టోరీ. చెబితే బూతులా అనిపిస్తుంది కానీ ఇలాంటి పాయింట్ తీసుకుని సినిమా తీయడమే షాకింగ్. అంటే దాన్ని కామెడీగా చెప్పాలనుకోవడం మరింత పెద్ద షాక్ ఇస్తుంది. ఎందుకంటే ఏమాత్రం తేడా కొట్టినా నవ్వుల పాలైపోవడం గ్యారంటీ. కానీ దర్శకుడు చాలా జాగ్రత్తగా డీల్ చేశాడు. సినిమా మొదలైన 5 నిమిషాలకే కథలో కాన్ఫ్లిక్ట్ పాయింట్ వస్తుంది. అక్కడి నుంచి తొలి 45 నిమిషాల పాటు శవం చుట్టూ జరిగే కామెడీ తెగ నవ్విస్తుంది. ఆ తర్వాత మాత్రం చాలా చోట్ల సాగతీతగా అనిపిస్తుంది. మళ్ళీ చివరికొచ్చేసరికి క్లైమాక్స్ సర్ప్రైజ్ చేస్తుంది. శవంతో కామెడీ చేయడం ఏంట్రా బాబు అనుకుంటే మాత్రం సినిమా అస్సలు చూడకండి. ఎందుకంటే ప్రతి సీన్ బూతులానే అనిపిస్తుంది. అడల్ట్ కామెడీ సినిమాలంటే ఇష్టం ఉంటేనే దీన్ని చూడండి. లేదంటే మాత్రం ఒంటరిగా చూసేందుకు ప్రయత్నించండి. ఫ్యామిలీతో చూసారా మీరు బుక్ అయిపోతారు. పెద్ద ఆయన కొడుకులుగా చేసిన వైభవ్, సునీల్ తమ తమ పాత్రల్లో జీవించేశారు. ఏమాత్రం ఎక్కువ చేయకుండా కామెడీ భలే పండించారు. వీరికి తోడు భార్యలుగా నటించిన నిహారిక, చాందిని ఆకట్టుకున్నారు. రెడిన్ కింగ్స్లే, విటివి గణేష్ తదితరులు కూడా నవ్వించారు. మిగిలిన పాత్రధారులు కూడా జీవించేశారనే చెప్పాలి. సినిమా టెక్నికల్గా భలే తీశారు. ఎందుకంటే 2 గంటల సినిమాలో దాదాపు సీన్లన్నీ ఒకే ఇంటిలో పెద్దాయన శవంతోనే ఉంటాయి. కానీ బోర్ కొట్టిన సందర్భాలు చాలా తక్కువ. సినిమాటోగ్రఫీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది. చివరికి డైరెక్షన్ గురించి చెప్పాలి. ఇలంగో రామ్ బూతులా అనిపించే విషయాన్ని చాలా చాకచక్యంగా తీశాడు. మరి వీకెండ్ ఏదైనా డిఫరెంట్గా ఉండే కామెడీ సినిమా చూద్దామనుకుంటే Perusu ట్రై.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి, నైస్ అని కానీ అస్సాం అని కానీ. Thank you.